Telangana రాష్ట్రంలో నూతనంగా ఏర్పడిన ప్రభుత్వం ఇవాళ ఉద్యమకారులకి చేయూతనిస్తా అని చెప్పేసి ప్రజా పాలనలో ఒక కాలం పెట్టడం జరిగింది. దాంతో ఇవాళ ఉద్యమకారులందరూ కూడా పోలీస్ స్టేషన్లకు పరుగులెడుతున్న పరిస్థితి. ఎందుకంటే ఆ కాలంలో ఖచ్చితంగా పోలీస్ స్టేషన్లలో అయిన కేసులు వివరాలు నెంబర్లు కూడా పెట్టాల్సిన అవసరం ఉంది కాబట్టి పరుగెడుతున్న పరిస్థితి. వాళ్ళ కాకతీయ యూనివర్సిటీ జేఏసీ ఉద్యమకారుల జేఏసీ నాయకులు ఉన్నారు మనతో. చెప్పండి, మీరు ఈ ప్రజా పాలనలో ఇచ్చిన కాలం కోసం ఏ ప్రయత్నం చేశారు?
ఇది Revanth Reddy గారు సీఎం అయిన తర్వాత సరే వాళ్ళు గతంలో కూడా మేనిఫెస్టోలో చెప్పండి దానికి తెలంగాణ ఉద్యమకారులకు గత ప్రభుత్వంలో న్యాయం జరగలే, వాళ్ళకి అసలు అడిగేవాళ్ళు లేరు, వాళ్ళ అసలు కష్ట సుఖాలు కూడా మాట్లాడేటువంటి దాఖలా లేవు. అందుకే మేము అధికారంలో వచ్చిన తర్వాత రెండు వందల యాభై గజాలు జాగా ఇస్తామని చెప్పడం జరిగింది. కానీ దానికి కండిషన్ పెట్టారు, ఎవరైతే ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళు, జైలుకు పోయిన వాళ్ళు, కేసులకు పా పాలైన వాళ్ళకి మాత్రమే ఇస్తా అన్నారు. కానీ అది సరే కేసు దాని దానికోసం మనం అన్ని పోలీస్ స్టేషన్లో మన గతంలో ఉద్యమంలో పాల్గొన్న కేసులైనా జైల్లో కూడా పోయినాం. అంటే ఇప్పుడు ఆ రికార్డ్స్ మనకు దొరుకుతలేవు, ఆ రికార్డుల కోసం దా మనం దరఖాస్తులు ఇస్తున్నాం. ఆ దరఖాస్తుల ప్రకారం అలా అప్లై చేస్తున్నాం. కానీ ఒకటి నేను అప్పీల్ చేయాల్సింది ప్రభుత్వానికి, చాలామంది కేసులు జైలు అనేది కాకుండా చాలామంది ప్రజాస్వామ్యబద్ధంలో కేసులు అంటే మనం కొంచెం ఇల్లీగల్ యాక్టివిటీ అది ఉద్యమంలో ప్రజాస్వామ్యబద్ధంగా కూడా చాలామంది అమరణ దీక్ష చేసిన వాళ్ళు, దీక్షలు చేసిన వాళ్ళు ఉన్నారు, అనేక రకాలుగా ఇబ్బంది నిర్బంధాలకు గురి అయిన వాళ్ళు ఉన్నారు. అట్లాంటి వాళ్ళని కూడా ప్రభుత్వం ఆదుకోవాలి, వాళ్ళని కూడా ఆ స్కీమ్లో తీసుకోవాలని కూడా నేను యూనివర్సిటీ విద్యార్థి తరఫున అప్పీల్ చేస్తున్నాను.
ఏంటి ఎలా అనిపిస్తుంది మరి ప్రభుత్వం కనీసం కాస్త ఉద్యమకారులకి చేయూతనిస్తా అనడం? గత ప్రభుత్వం పది సంవత్సరాలు కేవలం ఉద్యమ స్ఫూర్తితో ఏర్పడిన ప్రభుత్వం, ఏంటి వేరియేషన్ రెండింటికి ఎలా అనిపిస్తుంది?
గత ప్రభుత్వం చూస్తేనే ఒక అరాచక పాలన ఉందండి. ఉద్యమకారు నేను చెప్తున్నా ఒక ఉద్యమకారునిగా, నేను డాక్టర్ని, పిహెచ్డి చేసిన, చదువుకున్న, జాతీయ స్థాయిలో పనిచేసిన. కానీ ఎవరు వచ్చినా కూడా యువరాజు వచ్చినా ముందస్తు అరెస్ట్లే, రాజు వచ్చినా ముందస్తు అరెస్ట్లే, వాళ్ళ బిడ్డ వచ్చినా ముందస్తు అరెస్ట్లే. అసలు మనకు దాదాపు తొమ్మిది సంవత్సరాలు ఐదు వందల సార్లు ముందస్తు అరెస్టులు చేశారు. అంటే గతంలో ప్రభుత్వం అంటే ఉద్యమకారులు ఎక్కడున్నా కూడా భయపడేది ఉద్యమకారులతోని. ఎందుకంటే ఉద్యమకారులకు అణచివేయడానికి ప్రయత్నాలు చేసింది, ఉద్యమ ద్రోహులను వాళ్ళు ఆదుకున్నారు, ఉద్యమకారులను తొక్కేయడానికి ప్రయత్నాలు చేశారు. అందుకే ఈ ప్రభుత్వం మీద మాకు నమ్మకం ఉంది. ఎందుకంటే మే మేము కోరుకున్న మార్పు కోరుకున్న వాళ్ళం, ఖచ్చితంగా దొరపాలన పోవాలి, ఖచ్చితంగా మంచి గవర్నమెంట్ రావాలి అనుకున్న ఈ ప్రభుత్వం మీద మాకు కొంచెం నమ్మకం ఉంది. ఈ ప్రభుత్వం తీసుకొచ్చిన స్కీమ్లకు ఇప్పటికే స్వాగతించినాం, కానీ ఈ అమలు తొందరగా చేయాలని కూడా సందర్భంగా అడుగుతున్నాం.
అంటే ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏదైతే సోనియా గాంధీ తెలంగాణను ఇచ్చింది, ఇచ్చినందుకు ఇవాళ ఉద్యమకారులను గుర్తిస్తుంది అనుకోవచ్చా?
వాస్తవమే, వాళ్ళకి తెలుసు. ఎందుకంటే అప్పుడు వాళ్ళు రూలింగ్లో ఉండే, మేము పడిన కష్టం వాళ్ళకి తెలుసు, ఎంత ఎట్లా కష్టపడిన వాళ్ళు, ఎట్లా కొట్లాడిండ్రు, ఎన్ని నిర్బంధాలు ఎదుర్కొని, అదేవిధంగా ఎన్ని ఎన్ని త్యాగాలు చేసి ఈరోజు తెలంగాణ కోసం వాళ్ళు ఆ రోజు ఉన్న పౌరుషాన్ని చూపెట్టిన అది వాళ్ళు గుర్తించారు. ఎందుకంటే వాళ్ళు గుర్తించారు, తెలంగాణ ఇచ్చారు. మనం అధికారంలో వచ్చిన తర్వాత వాళ్ళు కూడా వాళ్ళు ఆదుకుంటారని చెప్పడం జరిగింది.
రైట్ రాజేష్ గారు, ఇవాళ మీరు కాకతీయ యూనివర్సిటీ జేఏసీ నాయకులుగా ఉన్నారు. అప్పుడు ఉద్యమం చేసిన మీతో పాటు అంటే మీ పిలుపు మేరకు ఎందరో మంది విద్యార్థులు వచ్చి ఉద్యమంలో పాల్గొన్నారు. అంటే ఇవాళ సిపి గారిని కలిశారు, ఎందుకు కలిశారు?
అదే తెలంగాణ ఉద్యమ సమయంలో నేను కన్వీనర్గా ఉమ్మడి జిల్లా వరంగల్ జిల్లా కన్వీనర్గా పనిచేసినప్పుడు వివిధ డివిజన్లలో కావచ్చు, మండలాల్లో కావచ్చు, గ్రామాల్లో అనేక జేఏసీలను విస్తరించిన విద్యార్థి జేఏసీలను అప్పుడు వందల మంది మాతో పాటు అరెస్ట్ చేయి ఉద్యమాలు చేసి కేసులు అయిన వాళ్ళు ఉన్నారు. కానీ ఈరోజు ప్రజాపాలనలో వాళ్ళ వాళ్ళ గ్రామాలలో దరఖాస్తులు వేయాలని చెప్పేసి ప్రస్తుత రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది కనుక అప్పుడు మాతో తిరిగినటువంటి కార్యకర్తలు కావచ్చు, విద్యార్థి నాయకులు కావచ్చు, ఎప్పుడైతే రెండు వేల తొమ్మిది నుంచి పద్నాలుగు వరకు అంటే దాదాపు పది సంవత్సరాల క్రితం విద్యార్థి నాయకులుగా, విద్యార్థులుగా, యువకులుగా పనిచేసిన ఉద్యమంలో తెలంగాణ రాష్ట్ర సాధన కోసం తెగించి కొట్లాడినటువంటి నాయకులందరూ కూడా ఈరోజు వివిధ వాళ్ళ వాళ్ళ గ్రామాలలో వాళ్ళ సొంత పనులు చేసుకుంటూ కావచ్చు, ఉపాధి అవకాశాలు కావచ్చు, ఉద్యోగాలు చేసుకుంటున్నారు. వాళ్ళు ఈ రోజు అయితే ప్రజాపాలనలో ఒక కాలం ఏదైతే ఉద్యమకారులకు ప్రభుత్వం నుంచి పథకాలు అందుతాయి అన్నటువంటి ఆలోచనతో ఒక కాలం పెట్టిరు కనుక ప్రతి ఒక్కరు అప్లికేషన్ పెట్టుకోవాలన్నప్పుడు అలా కేసు సంబంధించినటువంటి ఎఫ్ఐఆర్ నెంబర్ కావచ్చు, తర్వాత ఇతరత్ర ఏదైతే డీటెయిల్స్ సంబంధించింది అన్నీ కూడా కేసు డీటెయిల్స్, క్రైమ్ నెంబర్లు ఇవన్నీ అడుగుతా ఉన్నారన్న. ఆ రోజు మీతో తిరిగినాం, మేము కేసులు అయినాయి, అరెస్ట్ అయినాం, జైల్లోకి వచ్చినాం, పోలీస్ స్టేషన్లకు వచ్చినాం, మా వివరాలు మీరు చెప్పండి అన్న. ఆ రోజు మేము పలానా పోలీస్ స్టేషన్లో అర్ధరాత్రి వరకు కూడా మీతో ఉన్నాం, జైలుకి వెళ్ళినాం. అనేకమైనటువంటి సంఘటనలు అప్పుడు మంత్రుల ఇండ్లు కావచ్చు, ఎమ్మెల్యేల ఇండ్ల ముందు బైఠాయింపులు కావచ్చు, ధర్నాలు కావచ్చు, రాస్తారోకోలు కావచ్చు, పోలీసులతోని అప్పుడున్నటువంటి సీమాంధ్ర ప్రభుత్వం ఉన్నటువంటి ఉద్యమకారులు అణచివేసినప్పుడు జరిగినటువంటి పోరాటంలో దెబ్బలు తిన్నటువంటి చాలా మంది కూడా ఈరోజు మాకు అప్పుడు నాయకత్వం వహించిన మేమే కనుక మాకు ఫోన్ చేసి అన్న అప్పుడు ఎఫ్ఐఆర్ నెంబర్లు, క్రైమ్ నెంబర్లు కనుక చెప్పినట్లయితే మేము ఈ ప్రజాపాలనలో దరఖాస్తులు పెట్టుకుంటామని చెప్పి చాలా వందల మంది కాల్స్ చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఎందుకంటే వాళ్ళు ఉద్యమంలో పనిచేసారు కనుక వారికి కూడా ఆ సమాచారాన్ని మేము ఇవ్వాలి. మా దగ్గర లేదు కనుకనే గౌరవ వరంగల్ పోలీస్ కమిషనరేట్ ఏదైతే అంబర్ కిషోర్ జా ఐపీఎస్ గారిని నిన్న మేము మా విద్యార్థి జేఏసీ బృందం అంతా కూడా ఉద్యమకారులం కలవడం జరిగింది. కలిసి కూడా ఒక అప్పీల్, సార్ ఏదైతే కమిషనరేట్ పరిధిలో కాకతీయ యూనివర్సిటీ కావచ్చు, వరంగల్ టౌన్ కావచ్చు, హన్మకొండ ప్రాంతంలో ఏదైతే వరంగల్ జిల్లా వివిధ పోలీస్ స్టేషన్లో అప్పుడు విద్యార్థి ఉద్యమకారులు ఉద్యమం చేసినటువంటి వాళ్ళపైన నమోదైన కేసుల వివరాలను ఇవ్వాలని చెప్పేసి మేము రిక్వెస్ట్ చేస్తే ఖచ్చితంగా ఇస్తాను మా ఎస్హెచ్ఓలోకి చెప్పి అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. ఆ డాటా కూడా మేము సేకరించుకొని కూడా అప్పుడు పనిచేసినటువంటి పోరాటకారులకు, ఉద్యమకారులకు కూడా మేమంతా కూడా ఆ డాటాను కూడా ఆ ఎఫ్ఐఆర్ నెంబర్లను కూడా ఇస్తా ఉన్నాం. అయితే మీ ద్వారా rtv ద్వారా కూడా ప్రస్తుత రాష్ట్ర ప్రభుత్వాన్ని, Revanth Reddy ప్రభుత్వాన్ని కూడా మేము ఒకటి అప్పీల్ చేయదలుచుకున్నాం. ఏదైతే మీరు మేనిఫెస్టోలో పెట్టుకున్నట్టుగా ఏదైతే ప్రజాపాలనలో తీసుకున్నటువంటి దరఖాస్తులు ఏదో తీసుకొని ఉత్తగా నిర్లక్ష్యంగా వివరించడం కాకుండా ఒక నిజంగా ఏదైతే ఉద్యమకారుల పట్ల మీకు ఒక గౌరవం కనుక ఉద్యమకారుల పట్ల మీకు ఒకటి పని చేయాలనేటువంటి ఆలోచన కనుక ఏదైతే మీ మేనిఫెస్టోలో పెట్టింది నిజంగా ఆచరణాత్మకంగా చేయాలనేటువంటి ఆలోచన ఉంటే ఖచ్చితంగా ఏ పార్టీ వారా ఆ పార్టీ వారా అని చెప్పేసి, ఎందుకంటే సకల జనుల సమయంలో ఇంట్లో ఉన్నటువంటి మహిళ కూడా బతుకమ్మలు పట్టుకొని రోడ్ల మీదకి వచ్చి తెలంగాణ రావాలని చెప్పి కొట్లాడిన వాళ్ళు ఉన్నారు. అయితే కేసులు అనేది క్రైటీరియా కాకుండా ఇంతకుముందు సోదరులు చెప్పినట్టుగా ఉద్యమంలో ఎవరెవరు పనిచేసారో అదంతా కూడా మీరు ఒక కమిటీ వేసేయండి, పోలీసు వాళ్ళ ద్వారానే సేకరించుకోండి. అలాగే మీ రాష్ట్ర ప్రభుత్వం మీది కనుక మీరు ఒక ఎంక్వైరీ చేసి అసలు ఉద్యమకారులు ఎవరు ఎవరు పనిచేయాలి, ఎందుకంటే వాళ్ళ పేపర్ కట్టింగ్స్ ఉంటాయి, కేసులకు సంబంధించినవి ఉంటాయి, జిల్లాల వారీగా జేఏసీలు, మండలాల వారీగా, గ్రామాల వారీగా జేఏసీలు వేసుకొని పనిచేసిన వాళ్ళ అంతా డాటా ఉంటుంది. టీజేఏసీ సంబంధించింది కూడా ఉంటుంది, విద్యార్థి జేఏసీ అంత ఉంటుంది, డాక్టర్ల జేఏసీ, ఇట్లా. ఎందుకంటే ఉద్యమంలో చాలామంది కుల సంఘాల జేఏసీలు కూడా ఉన్నాయి కనుక వీళ్ళందరికీ కూడా ఉద్యమకారులందరికీ కూడా న్యాయం చేసే విధంగా ఈ ప్రభుత్వం పనితనం ఉండాలి. కానీ ఏదో కేసులైన వాళ్ళకే ఇస్తా అంటే మాత్రం కొంత మిగతా వాళ్ళు బాధపడుతూ ఉన్నారు. అదే ఆ రోజు మేము విద్యార్థిగా ఉన్నాం, మేము నౌకరు చేసుకోవాలన్న ఆలోచన ఉన్నది, రేపు నా మీద కేసు అయితే రేపు నౌకరికి ఇబ్బంది అయితే అన్న ఆలోచనతోనే తప్పు పేర్లు చెప్పుకొని కూడా కేసులల్లో పోలీస్ స్టేషన్లో చెప్పిన వాళ్ళు ఉన్నారు. కొంతమంది అరెస్ట్ అయ్యే టైంలో అప్పటిదాకా ఉద్యమం చేసిన వాళ్ళు బయటకు పోయిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ వాళ్ళ పరిస్థితి ఎట్లా అని చెప్పేసి అడుగుతా ఉన్నారు. కాబట్టి వాళ్ళను కూడా మీరు పరిగణలోకి తీసుకోవాలని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము అప్పీల్ చేస్తా ఉన్నాం.
ఎలా అనిపిస్తుంది ఇవాళ ఈ ప్రభుత్వం? అంటే గత పది సంవత్సరాలు గడిచిన ప్రభుత్వం ఉద్యమ నేపథ్యం నుండి వచ్చింది, కానీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఇవి ఈ ఉద్యమకారుల పట్ల పట్టింపు అనేది ఎలా చూస్తున్నారు?
గత ప్రభుత్వం వాస్తవానికి కూడా వందకు వంద శాతం ఉద్యమకారులను సంతృప్తి చెందకున్నా కూడా ఉస్మానియాలో కావచ్చు, కాకతీయలో కొంతమందికి అంటే బీఆర్ఎస్ పార్టీకి అనుబంధంగా ఉన్న వారికి టికెట్లు కావచ్చు, కార్పొరేషన్ల చైర్మన్లు కావచ్చు, కార్పొరేటర్ నుంచి మొదలుకుంటే ఎంపీ ఎమ్మెల్యే వరకు కూడా బీఆర్ఎస్కి అనుబంధంగా ఉన్నటువంటి సంఘాల బాధ్యులు కావచ్చు, ఉస్మానియా సంబంధించిన వాళ్ళు ఒకరిద్దరు పిడమర్తి రవి, దూదిమెట్ల బాలరాజు యాదవ్ లాంటి వాళ్ళు కూడా రాష్ట్ర స్థాయి కార్పొరేషన్ చైర్మన్లు ఇచ్చింది. పూర్తిగా ఉద్యమకారులను విస్మరించింది అనేది లేదు. అయితే ఇప్పుడే కదా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి దాదాపు ముప్పై రోజులు అవుతా ఉన్నది కనుక ఇప్పటి వరకు అయితే, ఎందుకంటే వాళ్ళు ఇస్తానటువంటి హామీలను, ఇంకొకటి విషయం ఏంటంటే గతంలో ఏదైతే ప్రభుత్వం నుంచి లబ్ధి పొందిన లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో పెన్షన్ తీసుకునే వాళ్ళు, వీళ్ళు పెంచుతా అన్నటువంటి ఆ వెయ్యి రూపాయలను పెంచి వాళ్ళ అకౌంట్లలో వేస్తాయి. మళ్ళీ కొత్తగా దరఖాస్తులు అనేసరికి పబ్లిక్ కూడా చాలా అయోమయం గందరగోళం అవుతా ఉన్నారు. రెండు నెలలకు సంబంధించినటువంటి పెన్షన్స్ ఎన్నికల కోడ్ వల్ల నవంబర్ నెల, డిసెంబర్ నెల ఆగినాయి. ఈ సంబంధించిన ఏదైతే రేపు ఇప్పుడు జనవరి కూడా కొత్త సంవత్సరం వస్తూ ఉన్నది, ఈ పెన్షన్దారులకు సంబంధించింది కావచ్చు వేస్తే అయిపోవు కదా, మళ్ళీ కొత్తగా అప్లికేషన్ లేదన్నది కూడా కొంత మా అనుమానం వ్యక్తం. ఎందుకంటే ఇదంతా కాలయాపన చేయడానికా అని చెప్పేసి మేము అనుకుంటాం. వాళ్ళు చేయాలన్నటువంటి కరెక్ట్ ఇంట్రెస్ట్ ఉంటే ఆల్రెడీ డాటా అంతా ఉంది వాళ్ళ వాళ్ళ అధికారుల దగ్గర. వీళ్ళు పెంచుతున్న రెండు వేల నుంచి నాలుగు వేల వరకు పెంచుతున్నటువంటి పెన్షన్ వాళ్ళ అకౌంట్లలో వేస్తే అయిపోవు, రైతు బంధు కానీ ఆసరా పెన్షన్స్ కానీ. అది ఇదంతా కూడా ఏదైతే ఈ ఫైనాన్షియల్ ఇయర్ ఎండింగ్ మార్చి వరకు ఏదో కాలయాపన చేయడానికి ఇదంతా పెట్టిర్రు అని చెప్పేసి మేము అనుకుంటా ఉన్నాం.
రైట్, వలీవుల్లా ఖాద్రి గారు, ఇవాళ ఇంకేమన్నా ఈ ప్రభుత్వాన్ని ఇప్పుడు రెండు వందల గజాల జాగే కాకుండా ఇంకేమన్నా చేస్తే బాగుంటుందని చెప్పి మనం కోరుతున్నారా?
చూడండి, పెన్షన్ కూడా ఇవ్వాలి ఉద్యమకారులకు. ఎందుకంటే ఛత్తీస్గఢ్, జార్ఖండ్ ఏర్పడిన తర్వాత ఆడ ఉద్యమకారులకు ఆ ప్రభుత్వాలు గుర్తించి వాళ్ళకు కూడా పెన్షన్ ఇవ్వడం జరిగింది. ఆడ స్కీమ్ నడుస్తుంది ఇప్పుడు కూడా. చాలామంది టూ థౌజండ్ వన్లో జార్ఖండ్, రా ఛత్తీస్గఢ్ కోసం పోరాటం చేసిన ఉద్యమకారులు ఇప్పుడు కూడా పెన్షన్ తీసుకుంటారు. దాంతోపాటు ఉద్యమకారులకు హెల్త్ కార్డ్, అదేవల్ల పిల్లలకు చదువు, అలా వాళ్ళ స్కూల్ ఉంటగా ఫ్రీ ఎడ్యుకేషన్ అనేది వాళ్ళకు ఇవ్వాలని కూడా ఈ సందర్భంగా నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాను.
రైట్, ఇవాళ చూస్తున్న మొత్తానికైతే ఈ ప్రభుత్వం ఉద్యమకారుల పట్ల కాస్త శ్రద్ధ వహించింది. వారి జీవితాలను మార్చాలనుకున్న ఒక నిర్ణయం మాత్రం చాలా హర్షించదగిన విషయం. అయితే ఆచరణ సాధ్యంగా పెట్టాలి, ఖచ్చితంగా ఆచరించే విధంగా నిర్ణయం తీసుకోవాలి. అప్పుడు ఉద్యమకారులంతా కూడా ఈ ప్రభుత్వానికి అండదండగా ఉంటారు. ఏదైతే ఉద్యమం చేసి సాధించుకున్న ఈ తెలంగాణలో ఇచ్చిన ప్రభుత్వంగా ఇవాళ నిలిచింది కాబట్టి మా భవిష్యత్ బాగుండేలా తీర్చిదిద్దాలని చెప్పేసి కోరుతున్న పరిస్థితి. కెమెరామెన్ రాజుతో నరేంద్ర, rtv news, Warangal.